నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో కిటికీలు ఎక్కడ పెట్టాలి, నేను విజిటింగ్స్కి వెళ్తున్నప్పుడు చాలామంది చేసే తప్పులను పసిగట్టాను నేను. అందుకని చెప్పేసి కిటికీలు ఎక్కడ ఉంటే మంచి ఫలితాలు వస్తాయి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. జనరల్గా అందరూ కిటికీల విషయంలో చేసే తప్పేంటి, మనం ఆ తప్పుని ఎలా సవరించుకొని కిటికీలను ఎక్కడ పెట్టాలనేది దీని కాన్సెప్ట్ అండి. మీరు చూడండి, చాలామంది ఇళ్లలో ఏం చేస్తున్నారు అంటే మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసినప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో ఈ నైరుతిలో ఈ మూలలో టాయిలెట్ పెట్టకూడదనే విషయం అందరికీ అర్థమైపోయిందండి, అందరికీ అవగాహన వచ్చేసింది. కానీ అక్కడ పెట్టట్లేదు. కానీ వారు చేసే ఇంకొక తప్పు ఏ విధంగా డైవర్ట్ అయిందో నేను చెప్తాను చూడండి. సో నైరుతిలో టాయిలెట్ పెట్టకూడదు అన్నప్పుడు ఇక్కడ టాయిలెట్ ఇచ్చేస్తున్నారు, ఇక్కడ టాయిలెట్ ఇచ్చేస్తున్నారు, ఇది ఓకే. మరి ఇది తప్ప అంటే రైటే. ఇక్కడ టాయిలెట్ ఇచ్చేసి ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ వచ్చేసి కిటికీ పెడుతున్నారు స్వామి, ఇగో ఇక్కడ కిటికీ పెడుతున్నారు. ఇది చాలా తప్పిదమండి. అంటే ఈశాన్యము ఇది నైరుతి మూలలో ఉన్న పిల్లర్కు దగ్గరలో తీసుకొచ్చేసి కిటికీని పెడుతున్నారు. ఎందుకు ఇక్కడ కిటికీ పెడుతున్నారు అంటే స్వామి ఇటువైపు ఈ టాయిలెట్ కానీ టాయిలెట్ వచ్చేసింది కాబట్టి దీన్ని మేము ఇక్కడ పెట్టామని చెప్తున్నారు అనమాట. కానీ దీనివల్ల ఇక్కడ నైరుతిలో టాయిలెట్ ఉంటే ఎలాంటి ప్రమాదమో అలాంటి ప్రమాదాన్నే ఈ కిటికీ తీసుకొని వస్తుంది. ఈ విషయము అందరూ గమనించడం లేదు. ఒక్క టాయిలెట్ మార్చేసామండి, నైరుతి నుంచి ఎస్కేప్ చేశామని చెప్పి అనుకుంటున్నారు. కానీ దాని విషయంలో వారు చేస్తున్న ఇంకొక తప్పిదము గమనించడము లేదు. కావున ఇక్కడ ఉండడానికి వీలు లేదు. సార్ మరి ఎలా చేస్తే బాగుంటుంది? మీరు ఒకవేళ మీ టాయిలెట్ ఇటువైపు ఇచ్చారనుకుందాం, అప్పుడు ఏం చేయండి అంటే కిటికీ ఇక్కడ పెట్టుకోండి స్వామి, కిటికీ ఇక్కడ పెట్టుకోండి, this is right. ఇక్కడ ఉన్నప్పుడు కిటికీ ఇక్కడ పెట్టుకోండి. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ ఇస్తున్నారు. సో ఇక్కడ టాయిలెట్ ఇస్తున్నారు. ఈ టాయిలెట్ కానీ ఈ వాష్రూమ్ కానీ ఇవ్వచ్చా అంటే 100% ఇవ్వచ్చండి, దాంట్లో సందేహం ఏమాత్రం లేదు. ఇక్కడ పెట్టి విండో తీసుకొచ్చేసి మళ్ళీ ఇక్కడ పెడుతున్నారు, సేమ్ పొజిషన్ విండో తీసుకొచ్చేసి ఇక్కడ పెడుతున్నారు. సో ఇది రాంగ్, ఇది రాంగ్. ఇక్కడ ఎందుకు ఇక్కడ పెట్టేసరికి ఏమైపోయింది, ఇక్కడ వాష్రూమ్ పెట్టకూడదనే ఉద్దేశంతో తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేశారు, బాగానే ఉంది. కానీ మళ్ళీ తీసుకొచ్చి కిటికీ పెట్టారు కదా, అదే దోషం మళ్ళీ ఏర్పడింది. వాళ్ళ దృష్టిలో ఏంటి, చాలామంది ఏం ఆలోచిస్తారు, దీన్ని షిఫ్ట్ చేశాము సంతోషము, కానీ ఇంకో దోషం చేశాము, ఇంకొక తప్పిదం చేశాననే విషయం మీద దృష్టి ఉండదు. స్వయంగా నేను గమనించాను కాబట్టి చెప్తూ ఉన్నాను, ఎందుకంటే అక్కడ ప్లేస్ ఎక్కువగా ఉండదు వారికి. సో ఇది కూడా రాంగే. మరి అప్పుడు ఏం చేయాలి అని అంటే ఇక్కడ కనుక మీకు ఇక్కడ అవకాశం లేనప్పుడు ఏం చేసేయండి, ఇటువైపు మీరు వాష్రూమ్ పెట్టినప్పుడు ఇక్కడ విండో ఇచ్చుకోండి. ఇగో ఇది window, this is the right place, ఇది విండో. అంటే నైరుతి మూల నుంచి 75% క్లోజ్ చేసి 25% మాత్రమే ఓపెన్ చేయాలి. మాస్టర్ బెడ్రూమ్లో విండోల ప్రాముఖ్యత చాలా చాలా ఎక్కువ.
అందుకే చెప్తున్నాను, ఇటువైపు వచ్చినప్పుడు ఇటువైపు పెట్టుకోండి, ఇక్కడ వాష్రూమ్ వచ్చినప్పుడు మీరు ఇక్కడ విండో పెట్టుకోండి. అంటే మార్చేశాను అనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫాలోఅప్ చేయండి. ఇంకా కొన్ని ఇళ్లలో ఎలా చూస్తున్నాను అంటే, ఇది ఇప్పుడు మీకు వెస్ట్ కదండి, రెండు విండోస్ ఉంటున్నాయి, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది. అలా ఇచ్చారు ఆర్కిటెక్చర్స్, అలా ఇచ్చారు. అప్పుడు నేనేం చేస్తున్నాను, సార్ ఇది తీసేయండి అని చెప్తున్నాను, ఇది తీసేయండి అని చెప్పేసి ఇది ఒక్కటే మెయింటైన్ చేయండి అని చెప్తున్నాను. లేదా సౌత్కి ఏం చేస్తున్నారు అని అంటే ఇక్కడ కూడా 2 విండోస్ ఇస్తున్నారు, ఇగో ఇక్కడ కూడా విండో ఇస్తున్నారు, ఇక్కడ కూడా విండో ఇస్తున్నారు. అప్పుడేం చెప్తున్నాను, ఇది ఓకే, దీన్ని తీసేయండి అని చెప్తున్నాను, దీన్ని తీసేయండి అని చెప్పేస్తున్నాను. ఇది మైనస్, ఇది ఓకే, ఇక్కడ పెడితే మైనస్, ఇది ఓకే. ఇది నేను చెప్పింది సింపుల్ పాయింట్గానే ఉంటుంది, కానీ వాళ్ళ ఇంట్లో ఇది నైరుతి దోషాన్ని తీసుకొని వస్తుంది. దక్షిణ నైరుతిలో విండో వచ్చింది అంటే ఇక్కడ ఆ ఇంట్లో గృహిణికి ప్రమాదాలు జరుగుతాయి, కోర్టు కేసులు ఉంటాయి, సర్జరీస్ అవుతూ ఉంటాయి, ఆ గృహిణి ఎప్పుడు సిక్ అవుతూనే ఉంటుంది. అదే ఇటువైపు వచ్చింది అనుకోండి, పడమర నైరుతిలో విండో వచ్చింది అనుకోండి, దీనివల్ల యజమాని సిక్ అవుతాడు, యాక్సిడెంట్స్ అవుతాయి, ప్రమాదాలు జరుగుతాయి, సర్జరీస్ అవుతాయి, కోర్టు కేసులు అవుతాయి, ఎప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి. కారణము ఇక్కడ ఇది పెట్టడం వల్ల. సో అందుకనే మాస్టర్ బెడ్రూమ్లో నేను ఎక్కడికైనా వెళ్తే ముందుగా పరిశీలించేది మాస్టర్ బెడ్రూమ్నే. ఎందుకంటే అక్కడ కిటికీలు ఎలా ఉన్నాయి. వాళ్ళు ఏమంటారంటే నాకు, సార్ ఇక్కడ మేమేం మిస్టేక్ చేయలేదు సార్, కానీ వాళ్ళు మిస్టేక్ చేసిన విషయాన్ని వాళ్ళు మర్చిపోతారు. ఇంకో పాయింట్ చెప్తాను. సో జనరల్గా ఏం చేస్తారు అంటే ఇక్కడ బెడ్ ఉంటుంది సార్, ఇక్కడ బెడ్ వేసుకున్నాం సార్, ఇక్కడ మా బెడ్ ఉంది, ఇది బెడ్ ఉంది, దీనికోసం వెంటిలేషన్ కోసం అని చెప్పి ఇక్కడ విండో పెట్టారు. ఇది కూడా రాంగే అండి. వెంటిలేషన్ యాంగిల్లో ఇక్కడ విండో ఉంటే బాగుంటుందంటే ఎనర్జీ మొత్తం డౌన్ అయిపోతుంది. మీరు గమనించవచ్చు, దీంట్లో ఎనర్జీ మొత్తం డౌన్ అయిపోతుంది. సార్ పెట్టేశాము, అప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు ఇక్కడ ఉన్న వీటిని క్లోజ్ చేసి లాస్ట్ది మాత్రమే ఓపెనింగ్ చేసుకోవాలండి. లేదా మంచి రిజల్ట్స్ రావాలంటే ఇది ఇక్కడి నుంచి తీసేసి ఇక్కడ మాత్రమే పెట్టాలి, అప్పుడు మంచి రిజల్ట్స్ వస్తాయి. మరి కొంతమంది ఏం చేస్తున్నారంటే మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ ఇట్లా బెడ్ ఇట్లా ఉంది అనుకోండి, ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇక్కడ విండో ఉంటుంది. మీరు కూడా చాలా ఇళ్ళలో గమనించి ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, ఇది నైరుతి మూలకు చాలా దగ్గరగా వచ్చేసింది. ఎప్పుడైతే విండో పెట్టామో దీనికి దగ్గరలో వాస్తవానికి సౌత్ వాల్ కానీ వెస్ట్ వాల్ కానీ సో 9 ఇంచెస్ వాల్ ఉండడం వల్ల మంచి ఫలితం వస్తుంది. వెయిట్ ఉండాలి అక్కడ. సో ఇక్కడ మీరు కిటికీ పెడితే ఏంటండి దాని పరిస్థితి, సో డౌన్ అయిపోతుంది, బరువు మొత్తం తగ్గిపోతుంది. ఇది అందరూ గుర్తించరు. దీనివల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మీ ఇళ్లలో చూసుకోండి, కిటికీల పొజిషన్ చూసుకోండి. సార్ కిటికీకి ఇంత ఉంటుందా అంటే 100% ఉంటుంది.
ఎందుకంటే నా అనుభవాల్లో చూస్తున్నాను, ఆ ఇంట్లో ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్ జరిగింది అంటే చూస్తే కిటికీ కనబడుతూ ఉంటుందండి స్వామి. అందుకే మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ ఉన్న కిటికీని ఇటువైపు షిఫ్ట్ చేయండి, లేదా ఇక్కడి నుంచి ఇవన్నీ క్లోజ్ చేసుకొని ఈ లాస్ట్లో ఉన్నది మాత్రమే ఓపెనింగ్ చేసుకోండి, మిగతా అన్ని క్లోజ్ చేయండి. ఇటువైపు అయినా అంతే, ఇటువైపు అయినా అంతే. అంటే మాస్టర్ బెడ్రూమ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా రూమ్ల కన్నా మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న కిటికీల ప్రాముఖ్యత చాలా చాలా ఉంటుంది. చూస్తే చిన్న విషయంలో అనిపిస్తుంది కానీ అది చేసే మ్యాటర్ చాలా పెద్దది. ఇంకోటి మీకు సార్ ఇటువైపు వచ్చేద్దాము, చిల్డ్రన్ బెడ్రూమ్కి వద్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఏం చేయాలి స్వామి అంటే ఎప్పుడు కూడా ఇది రూమ్ అనుకోండి, ఇక్కడ ఇది ఉచ్చస్థానం. సో ఇక్కడ తీసుకోవాలండి, ఇది ఉచ్చస్థానం, ఇక్కడ విండో పెట్టుకోవాలి. అంటే దీంట్లో ఇటువైపు వస్తే నీచ స్థానము, ఇటువైపు వస్తే ఉచ్చస్థానం. ఈ ఉచ్చ స్థానంలో కిటికీని పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. సార్ మేము అటు పెట్టుకోలేం సార్, మాకు వీలు కాదు, అటు స్టెప్స్ ఉన్నాయి సార్, అడ్డుగా వస్తాయి కదా అని అన్నప్పుడు ఏం చెప్తాను అంటే మీరు ఇక్కడ పెట్టుకోండి, ఇది ఉచ్చస్థానం. ఇప్పుడు ఇది ఇక్కడైనా ఈ రూమ్లో అంటే ఇది మొత్తానికి చూసుకున్నప్పుడు ఇక్కడ కూడా ఇది నీచ స్థానంలో పడుతుందండి, ఇది ఉచ్చ స్థానం అవుతుంది. అంటే ఈ రూమ్లో చూసుకున్నప్పుడు అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ పెడతారు, పెట్టేసి సార్ వెస్ట్కు ఉంది కదా సార్ పడమరలో అని చెప్పి పెడతారు. ఎందుకంటే పడమరలో ఇక్కడ ద్వారాలే పెడుతున్నాం కదా సార్, విండో పెట్టరాదా అంటే పెట్టొచ్చు. కానీ దానికన్నా ఉత్తమమైన ఫలితాలు ఇచ్చేది ఏంటి అంటే ఇక్కడ ఈ రూమ్లో చూసినప్పుడు ఇటువైపు వచ్చినప్పుడు, ఈ రూమ్ పరంగానే చెప్తున్నాను స్వామి, ఇటువైపు వచ్చినప్పుడు నీచమవుతుంది, ఇటువైపు వచ్చినప్పుడు ఉచ్చమవుతుంది. ఇది నీచ స్థానము, ఇది ఉచ్చ స్థానం. సో ఉచ్చ స్థానంలో విండో ఓకే. ఇక్కడ కూడా అంతే అండి, ఇటువైపు నీచ స్థానము, ఇటువైపు ఉచ్చ స్థానం. కొంతమంది ఇక్కడ విండో పెడుతున్నారు, దాని ఇంపాక్ట్ కూడా ఉంటుంది. అక్కడ ఏమవుతుంది, ఉత్తరవాయువులో విండో వస్తుంది. అలా కాకుండా విండో ఇక్కడ పెట్టండి, ఇక్కడ ఉత్తరవాయువులో ఇక్కడ దగ్గరలో విండో వస్తే పిల్లల మీద ఎఫెక్ట్ పడుతుందండి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం, వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించడం జరుగుతుంది. చూస్తే చిన్నదే, కిటికీ చూస్తే చాలా చిన్నదే, కానీ దాని ఇంపాక్ట్ కూడా పడుతుంది. అందుకే ఈ రూమ్లో ఉచ్చస్థానం అంటే ఇక్కడ, ఈ రూమ్లో ఉచ్చస్థానం అంటే ఇక్కడ, ఓకేనా. సో ఇక్కడ డోర్ కూడా పెట్టుకోవచ్చండి, చాలా మంచిది. కానీ ఇక్కడ డోర్ పెట్టుకోవడానికి వీల్లేదండి, ఒక విండోకు మాత్రమే అవకాశం ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ పరిస్థితి. సో ఇక్కడికి వచ్చేసేద్దాం. సార్ డైనింగ్లో ఎక్కడ చెప్పండి, ఇది డైనింగ్. డైనింగ్లో కూడా అంతే అండి, ఇది రూమ్గా మనం భావించినప్పుడు ఇటువైపు మాత్రమే రావాలి, ఇటువైపు మాత్రమే రావాలి, అప్పుడు అది ఉచ్చ స్థానంలో పడిపోతుంది. కానీ ఇక్కడ మధ్యలో పెడితే కాస్త అక్కడ మధ్యలో అంటే ఇక్కడ ఏంటి అంటే ఇది సౌత్, సౌత్కు గోడ అనేది 9 ఇంచెస్ కానీ 12 ఇంచెస్ కానీ 14 ఇంచెస్ కానీ చాలా మందంగా ఉండాలి, బలంగా ఉండాలి. ఎందుకంటే ఏనుగు లాంటి ప్రాంతము, ఒక గుట్ట అడవి లాంటిది. సో చాలా ఇళ్లలో చూస్తాను ఈ సౌత్ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది.
దానివల్ల వాళ్ళకున్న ఒక ఇమేజ్ మొత్తం పడిపోతుందండి. కంపెనీ ఉందనుకో, కంపెనీ దివాలు తీసే అవకాశం కూడా ఉంటుంది. చూస్తే సింపుల్ టాపిక్లా ఉంది, కానీ దాని ప్రాముఖ్యత ఇంత అంత కాదు. అందుకే చెప్తున్నాను. సో ఇక్కడ ఈ పొజిషన్ అనేది పర్ఫెక్ట్ పొజిషన్. సో సెంటర్లో కన్నా ఇక్కడ తీసుకోండి, చాలా మంచి ఫలితం వస్తుంది. సో ఇటువైపు వద్దామండి, కిచెన్ వైపు వచ్చాను. కిచెన్లో కూడా సేమ్ పొజిషన్ స్వామి. ఇక్కడి నుంచి ఈ మధ్యలో, ఈ రూమ్లో మధ్యలో నుంచి ఇటువైపు తీసుకోండి, సూపర్. ఇటువైపు కన్నా ఇది బెటర్ అండి. ఇటువైపు తీసుకుంటున్నారు కానీ దీనికన్నా ఇది బెటర్. ఈ రూమ్లో ఉచ్చ స్థానంలో ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇక్కడ తీసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది బెటర్, ఇది చాలా మంచిది. ఇక్కడికన్నా ఇది చాలా బెటర్ అండి. సో ఇక్కడ మాత్రమే ఓపెన్ చేసుకోవాలి. ఇంకొకటి సార్, ఇంకో కిటికీ మేము పెట్టుకోవాలి అంటే పెట్టవలసిన కిటికీ అది. ఏంటి, ఇక్కడి నుంచి చూసినప్పుడు ఈ సెంటర్లో నుంచి ఇది నీచమండి, ఇది ఉచ్చం అయిపోతుంది. ఇది ఉచ్చము, మళ్ళీ ఇది నీచం అవుతుంది. సో ఉచ్చ స్థానంలో అన్నప్పుడు ఇక్కడ వస్తుంది విండో. సో ఇక్కడ ఖచ్చితంగా విండో కానీ డోర్ కానీ ఇవ్వాలి అండి. మీ ఇంట్లో పెళ్ళిళ్ళు కావాలన్నా, శుభాలు జరగాలన్నా, ఇంట్లో ఉన్న అందరు హ్యాపీగా ఉండాలి అంటే ఇక్కడ విండో ఆర్ డోర్ అని ఇవ్వాలి. డోర్ ఇచ్చే పరిస్థితి లేకుండా విండో ఇవ్వండి. సార్ ఆల్రెడీ ఇక్కడ విండో ఇచ్చాం కదా, ఇంకో విండో ఇవ్వండి, తప్పేం లేదండి. ఇక్కడ విండో కానీ కొన్ని ఇళ్లలో శుభాలు లేవు సార్, పెళ్ళిళ్ళే జరగట్లేదు, ఎవరం హ్యాపీగా లేము, ఆనందం అనేదే లేదు అంటే ఇక్కడికి వెళ్ళేసి ఇక్కడ డోర్ ఉందనుకోండి, ఓకే. డోర్ లేదు విండో లేకుంటే విండో పెట్టించి వచ్చేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే పాజిటివ్ టర్న్అప్ అవుతుంది. ఆగ్నేయం కదా, శుభాలను తీసుకొని వస్తుంది. ఫైర్ డెవలప్ చేయడానికి ఇక్కడ విండో చాలా చాలా ఉపయోగపడుతుంది. మీరు గమనించండి, మీ పరిశీలనలో మీ ఇంట్లో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నాయో చూసుకొని చిన్న చిన్న సవరణలతోటి సక్సెస్ సాధించవచ్చు. ఇటువైపు వద్దామండి. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, నార్త్కి వచ్చాను. నార్త్ కూడా అలాగే అండి. ఈ మిడిల్లో నుంచి ఇక్కడ ఓపెన్ చేయాలి. అంటే ఇటువైపు నీచం అవుతుంది, ఇటువైపు ఉచ్చం అవుతుంది. ఇది ఈ రూమ్లో ఇటువైపు ఓపెన్ చేయాలి. ఇది సూపర్, ఇది సూపర్ అన్నమాట. అంటే ఇది చాలా బెస్ట్ ఆఫ్ the best. ఇక్కడ మిడిల్లో నుంచి ఇటువైపు తీసుకెళ్ళాను, ఇది సూపర్, చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను. వెంటిలేషన్ ఇలా చూసుకుంటే ఇక్కడేం పెట్టారు, ఇక్కడ కూడా పెట్టుకున్నారు అనుకోండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇన్ అవుట్ బాగుంటే రిజల్ట్స్ చాలా పాజిటివ్గా ఉండే అవకాశము ఉంది. ఇప్పుడు ఇంకోటి, ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చానండి. ఇది డ్రాయింగ్ రూమ్. ఈ డ్రాయింగ్ రూమ్లో పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ కూడా అలాగే ఉండాలండి. ఇక్కడ కూడా ఈ మిడిల్లో నుంచి ఇక్కడ బెస్ట్, ఇక్కడ బెస్ట్, ఈ మిడిల్లో నుంచి ఇక్కడ బెస్ట్. సో ఇక్కడ వైపు వచ్చామనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ బెస్ట్. సరే ఇక్కడ డోర్ వస్తుంది, కొందరు డోర్ ఇవ్వరు. ఇక్కడ డోర్ ఇచ్చారనుకోండి, ఇక్కడ విండో ఇవ్వండి. ఇక్కడ డోర్ ఇచ్చారనుకోండి, ఇక్కడ విండో ఇవ్వండి. ఇది ఓపెనింగ్ చేయాలి, ఇది ఓపెనింగ్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే పాజిటివ్ ఎనర్జీ టర్న్ అప్ అవుతుంది. కొందరు వాదిస్తూ ఉంటారు, సార్ ఇక్కడ క్లోజ్ చేయడం ఏంటి, ఇక్కడ ఓపెన్ చేయడం ఏంటి అంటే ఇక్కడ సహజంగా బరువు ఉంటుందండి. ఏంటంటే నార్త్ పోల్ ఈస్ట్ లైన్ ఇక్కడ జంక్షన్ కాడ చాలా విపరీతమైన బరువు ఉంటుంది. అందుకే ఇక్కడ బోరేస్తాము, అందుకే ఇక్కడ సంపేస్తాము, అందుకే డోర్లు పెడతాము. ఇక్కడ డయాగ్నల్గా ఇటు వస్తే డోర్లు పెట్టమండి, ఇక్కడ డోర్లు ఉండవు, ఇక్కడ విండోలు ఉండవు. ఇక్కడ మాత్రమే ఎందుకు ఉంటాయంటే ఇది ఎంత ఓపెన్ చేస్తే అక్కడంత బలం పెరుగుతుంది. మీరు చూడండి, రాత్రి వేళల్లో గొడవలు అవుతూ ఉంటాయి ఇంట్లో. కారణం ఏంది? ఈ డోర్ క్లోజ్ ఉంటుంది, విండోలన్నీ క్లోజ్ ఉంటాయి కదా. సో నైరుతిలో ఎనర్జీ సరిపోదన్నమాట. సో అప్పుడు గొడవలు స్టార్ట్ అయిపోతాయి. నైట్ టైంలోనే గొడవలు ఎందుకు అవుతూ ఉంటాయి ఇంట్లో అంటే ఈ ప్రిన్సిపల్. అప్పుడు నైరుతి అనేది బ్యాలెన్స్లో ఉండదు, దానికి సరిపడే ఎనర్జీ ఉండదు. అందుకే ఇంట్లో గొడవలు అయితే, కొట్లాట్లు అయితే, ఫైటింగ్ అవుతే అది ఏ స్థితికైనా దారి తీస్తుంది రాత్రి వేళల్లోనే. ఎందుకు అంటే మనం ఇక్కడ ఉన్న డోర్లు, విండోస్ అన్నీ క్లోజ్ చేసి ఉంటాము. మీరు పరిశీలించుకోండి, మీ ప్రాక్టికల్గా చూడండి, నేను చెప్పానని కాదు, మీ అనుభవంతో చూడండి ఎప్పుడు గొడవలు అవుతున్నాయి ఇంట్లో, ఎప్పుడు ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. అవును సార్, నైట్ 11, 12 తర్వాత స్టార్ట్ అయిపోతుంది యుద్ధం, తెల్లారి వరకు యుద్ధం అవుతూనే ఉంటుంది. తెల్లారి డోర్స్, విండోస్ ఓపెన్ చేయగానే కామ్ అయిపోతుంది. కారణం ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇది క్లోజ్ చేయగానే ఇది వస్తుంది అనేది గమనించండి. దీనికి తోడు ఇక్కడ నైరుతిలో ఏదో డ్యామేజ్ అయింది ఉంది, ఇది క్లోజ్ చేయగానే ఇది సపోర్ట్ చేసుకుంటుంది, దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. నైరుతి చేసే మాయాజాలం అలాంటిది. సో అందుకే ఏం చెప్తున్నాను స్వామి అంటే, ఇది నేను చెప్పిన చిన్న చిన్న సవరణలే అండి. దీనికి వాస్తు సిద్ధాంతి రావాల్సిన అవసరం లేదు, చివరికి నేను కూడా రావాల్సిన అవసరం లేదు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ వీడియో చూసి ఇమ్మీడియట్గా ఫోన్ చేస్తారు, స్వామి మాకు ఇక్కడ కిటికీ ఉంది తీయాలా. ఆల్రెడీ నేను వీడియోలో చెప్తుంటాను, వింటారు, మళ్ళీ ఫోన్ చేసి నా నుంచి వాయిస్ వినాలని చూస్తారు. అది తప్పు అండి. నాకు ఎప్పుడు ఫోన్ చేయాలంటే మీకు సమస్య తీవ్రంగా ఉంది అన్నప్పుడు మాత్రమే నాకు ఫోన్ చేయాలి. చిన్న చిన్న వాటికి ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, మీరు డిస్టర్బ్ కావద్దు. ఎందుకంటే వీడియోలో క్లారిటీ ఉంది. సార్ మీ వీడియో ఇప్పుడే చూశాను సార్, మా ఇంట్లో ఇలాగే ఉంది సార్, మరి తీయమంటారా? మరి ఇప్పటివరకు వీడియోలో ఏం చెప్పాను నేను, అది విని ఫాలో కండి. మళ్ళీ నా సలహా తీసుకోవాల్సిన, ఫోన్ చేయాల్సిన అవసరం నాకు లేదండి స్వామి. దీనికోసం నన్ను మీ ఇంటికి విజిటింగ్ పిలవాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే సవరణలు చేసుకొని మీ అంతటా మీరు సక్సెస్ కావాలనే ఉద్దేశంతో చేస్తున్నాను స్వామి. సో ఈ సవరణలు చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి, మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్లు అన్నిటికీ కూడా నెక్స్ట్ ముందు ముందు నేను అన్ని వీడియోలు చేస్తూ ఉంటాను. మీ సమస్యకు పరిష్కారం దాంట్లో దొరికే విధంగా చూస్తాను. ఎందుకంటే మీ కామెంట్ అనేది ఇంకొకరికి కూడా ఉపయోగపడుతుంది. దీన్ని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా సవరణ చేసుకునే సక్సెస్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.